Hello friends, welcome back to Dream Veg Food. ఇవాళ వచ్చేసి చపాతీలకు ఎంతో టేస్టీ అయిన గ్రేవీ చేశాను. ఇంట్లో అందరూ చాలా బాగా తిన్నారు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదేను. ఎందుకంటే మెంతికూరకు ఆలు రెండు కాంబినేషన్లో చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒక 5 పొటాటోస్ తీసుకున్నాను. వీటిని బాగా శుభ్రంగా కడిగేసి చూపించిన విధంగా పీల్ చేసేసుకోవాలి. ఒక పీలర్ సహాయంతో పీల్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత పొటాటోస్ను ఈ విధంగా చూపించిన విధంగా కాస్త చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. మనము ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటామో గ్రేవీ కూడా అంత తొందరగా ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. లేదంటే పొటాటోస్ ఉడికేదానికి కొద్దిగా టైం పడుతుంది. అదేవిధంగా ఈ పొటాటోస్ని కట్ చేసిన తర్వాత ఆనియన్స్ ఒక 3 ఆనియన్స్ తీసుకున్నాను. దీన్ని కూడా బాగా శుభ్రంగా కడిగేసి పైన పొట్టంతా తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇంతే అండి, దీన్ని చాలా ఫాస్ట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఇందులో వచ్చేసి కాస్త జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర కాస్త చిటపట అనగానే కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకోవాలి. తర్వాత కాస్త ఉప్పు కూడా వేసుకున్నాను. ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనము పొటాటోస్ను ఉడకపెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవి ఒక 5-10 నిమిషాల పాటు మగ్గితే సరిపోతుంది. నీళ్లు పోయాల్సిన పని లేదు, ఎందుకంటే కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకుంటే అవి మగ్గిపోతాయి. సెంటర్లో 1-2 సార్లు కొద్దిగా తిప్పేసుకుంటే సరిపోతుంది, లేదంటే అడుగంటుతాయి. ఈ విధంగా కాస్త బాయిల్ అయిన తర్వాత ఒక 3 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటిని కూడా అందులో వేసేసుకున్నాను. ఇవి కూడా కాస్త మగ్గాలన్నమాట, అంటే టమాటా మగ్గితే సరిపోతుంది. తర్వాత మెంతికూరకు తీసుకున్నాం కదా, అవి కూడా శుభ్రంగా కడిగేసుకున్నాను. మెంతికూరకు చాలా పెద్దదిగా అనిపించినట్లయితే కాస్త కట్ చేసుకొని తీసుకోండి. నేనైతే ఇక్కడ కట్ చేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు, కారం పొడి వేసుకున్నాను. తర్వాత ధనియాల పొడి వేసుకున్నాను. ఈ 3 వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి వేసుకున్నాను. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకున్నాను. ఇంతే అండి. ఇవి బాగా మిక్స్ అయ్యేటట్టు చేసుకోవాలి. మనకు నీళ్ళు అవసరం అనిపిస్తే కొద్దిగా పోసుకోండి, లేకపోతే లేదు. అంటే మరీ గట్టిగా అనిపించినట్లయితే ఒక కొంచెం ఒక కాలు భాగం సగం గ్లాస్ అట్లా వేసుకుంటే సరిపోతుంది. నేనైతే నీళ్ళు కొద్దిగా వేసుకున్నాను, అంతే, ఎక్కువ వేసుకోలేదు. ఇంతే అండి. దీనిపైన కాస్త కొత్తిమీర వేసేసుకున్నామంటే చపాతీలోకి రైస్లోకి చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంది. ఇంట్లో అందరూ చాలా బాగా తిన్నారు. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, కాస్త వెరైటీగాను ఉంటుంది. ఇది చపాతీలో బ్రేక్ఫాస్ట్ చేశానన్నమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.